దీపాలు అయితే భలే పడతావు సుధీర్. సెల్లులో దీపాలు భలే పడతావు.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు కందనాతి చెన్నకేశవ స్వామి దేవాలయంకి వచ్చాము. అన్న వదిన మేమంతా వచ్చినాం అన్నమాట.
లోపల అట్లా చూసుకుంటారా?
ఫ్రెండ్స్, మరి దేవాలయం చూద్దాం రండి. ఫ్రెండ్స్, మరి ప్రతి సంవత్సరం దసరా పండుగ రోజు అవుతుంది అన్నమాట. ఇక్కడ చాలా మహిమగల దేవాలయం. ఇక్కడ మన దేవత ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం ప్రభావళి జరుగుతుంది. మాస్మాన్ దొడ్డి, కందనాతి, మసీదుపురం, కడివెల్ల గ్రామస్తులు ఇక్కడ ప్రభావాలు జరుపుతారు ఫ్రెండ్స్. ఇక్కడ దసరా పండగ రోజు జాతర జరుగుతుంది. నిజంగా దేవాలయం మాత్రం చెన్నకేశవ స్వామి దేవాలయం చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయం. ఇక్కడ అతి పురాతన దేవస్థానం. ఇక్కడ కొలిచిన వారికి కొంగు బంగారం. ఫ్రెండ్స్, కందనాతి గ్రామం చెన్నకేశవ స్వామి దేవాలయం. ఇక్కడ విగ్రహమూర్తులు కూడా మీకు కనబడుతున్నారు కదా, చాలా చక్కనైన శిల్పకళ ఉట్టిపడేలా ఇక్కడ విగ్రహాలు చెక్కారన్నమాట. పూర్వ కళావృత్తి మాత్రం నిజంగా ఎంత అద్భుతంగా చెక్కారంటే ఇక్కడ విగ్రహము మూర్తులు శిల్పాలు చూడండి, ఎంతో దేవతామూర్తులు ఎంత అద్భుతంగా చెక్కారో. నిజంగా ఇక్కడ సరస్వతి రూపంలోన సింహాలు, అలాగే ప్రతి ఒక్క దేవత ఏనుగులు, దేవతామూర్తులు అందరూ చూడండి. లైక్ చేయండి Naidu Valmiki YouTube channel please friends.
కొండకి.
స్వామివారి బ్యాక్ సైడ్ అన్నమాట గుడి. సైడ్ మొత్తం నిదానం రండి.
ఇక్కడ కొండలది ఉత్తర కొండలు.
మొత్తం కొండలు, గుడికెళ్ళు అన్నీ కనపడతాయి ఫ్రెండ్స్ ఎమ్మిగనూరు.